యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగానికి సహకారాన్ని ఇస్తున్న కుటుంబం చాణక్యపురి కాలనీ వాస్తవ్యులు. ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబం యేసే పరిష్కారానికి ప్రతి మాసం సహకారం ఇచ్చే కుటుంబం. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించినట్లు ప్రార్థించండి. సహోదరుడు, సహోదరి, వారి యొక్క కుమార్తె. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించినట్లు ప్రార్థన చేసి వాక్య ధ్యానానికి వెళదాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ పాదాల చెంత ఉన్నాం. యోబు గ్రంథం చివరి అధ్యాయం ధ్యానిస్తున్నాం. మీ కృపా సహాయం కొరకు అర్థిస్తున్నాం. మీ మేలును దయచేయమని వేడుకుంటున్నాం. చాణక్యపురి కాలనీ నుండి ఎపిసోడ్ సహకారం ఇచ్చిన మీ దాసురాలు, దాసుడు, బిడ్డను ఆశీర్వదించండి. నమ్మకమైన సేవను జరిగిస్తున్న ఈ కుటుంబాన్ని ఆశీర్వదించండి. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా అనుగ్రహించండి. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యోబు గ్రంథము 42వ అధ్యాయము 3వ వచనం మీ ఎదుట ఉంచుకొనండి. యోబు గ్రంథము 42వ అధ్యాయం, యోబు గ్రంథానికి చివరి అధ్యాయం. దేవుడు 38వ అధ్యాయము మొదలుకొని 41వ అధ్యాయము వరకు యోబుతో మాట్లాడారు. ఈ 4 అధ్యాయాల్లో 85 ప్రశ్నలు దేవుడు యోబు ఎదుట ఉంచగా యోబు పశ్చాత్తాపము పడ్డాడు, జ్ఞానము పొందాడు, మార్పు నందాడు. అందుకే యోబు మాట్లాడుతున్నాడు. 38వ అధ్యాయంలో 2వ వచనంలో దేవుడు ఏ ప్రశ్నతో తన సంభాషణ మొదలుపెట్టాడో ఆ ప్రశ్నను ఉటంకించి తన స్థితిని వర్ణిస్తున్నాడు. దేవుడు అడిగిన ప్రశ్న యోబు గ్రంథము 38వ అధ్యాయములో రెండవ వచనంలో జ్ఞానము లేని మాటలు చెప్పి ఆలోచనను చెరుపుచున్న వీడు ఎవడు? ఇది దేవుడు అడుగుతున్న ప్రశ్న. జ్ఞానము లేని మాటలు చెప్పి ఆలోచనను నిరర్ధకము చేయుచున్న వీడు ఎవడు? ఇదే 42వ అధ్యాయం 3వ వచనంలో చెప్పబడిన మాట. జ్ఞానము లేని మాటలు, యోబు మాటలు జ్ఞానము లేని మాటలు. ఎందుకని జ్ఞానము లేని మాటలు నావి అని యోబు ఒప్పుకోగలిగాడు? అర్థం చేసుకున్నాడు, గ్రహించుకున్నాడు, అందుకే మాట్లాడాడు. వివేచన లేని వాడనైన నేను ఏమియూ ఎరుగక నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాట్లాడి తిని. వివేచన లేని వాడనైన నేను, తన తప్పిదాన్ని తాను ఒప్పుకుంటున్నాడు, తన నిజమైన స్థితిని తాను గ్రహించి మాట్లాడుతున్నాడు. వివేచన లేని వాడనైన నేను, ఏమియూ ఎరుగని వాడనై ఉన్న నేను మాట్లాడగోరుతున్నాను, నా బుద్ధికి మించిన సంగతులను గురించి మాట్లాడాను. ఇక్కడ కొన్ని మాటలు మీరు అర్థం చేసుకోండి. ఒకటి, వివేచన లేని వాడనైన నేను. చాలా సందర్భాల్లో మనం ఉపయోగించే వాడుక పదం ఏమిటంటే నాకంతా తెలుసు, I know everything, నాకంతా తెలుసు అనే పదం జ్ఞానము లేనటువంటి పదం. నాకేమీ తెలియదయ్యా, నేను అయోగ్యుణ్ణి, నేను అజ్ఞానిని అన్నవాడు యోగ్యమైన పదం పలికినవాడు. కనుక జ్ఞానము లేని పదం ఏమిటంటే నాకన్నీ తెలుసు, నేను మాట్లాడింది కరెక్ట్, నేను చెబుతున్నదే వాస్తవం, నాకు తెలిసినదే అంతిమం అనుకోవటం జ్ఞానము లేనటువంటి పని. యోబు జ్ఞానము లేనివాడుగా, వివేచన లేనివాడుగా మాట్లాడాడు. కనుక మనం అర్థం చేసుకోవాలి, ఏమియూ ఎరుగక నా బుద్ధికి మించిన సంగతులు మాట్లాడి తిని. ఏమియూ ఎరుగక. ఒక్కసారి మీరు యథార్థంగా కూర్చొని ఆలోచించండి, మీకేం తెలుసు? ఎదట వ్యక్తిని గూర్చి మనం పలుమార్లు ఒక డెసిషన్కి వచ్చి జడ్జిమెంట్స్ పాస్ చేస్తూ ఉంటాం. వారు అలాంటి వారు, వీరిలాంటి వారు, అక్కడ అలా జరిగి ఉండొచ్చు, ఇక్కడ ఇలా జరిగి ఉండొచ్చు. కనుక వీటన్నింటికీ కారణం ఏమిటంటే ఎరుగని వాటిని ఎరిగినట్లుగా భావించుట.
తనకు తెలియని దానిని బాగా తెలిసినట్లు రూఢిగా చెప్పేసుకోవటం స్కిజోఫ్రెనియా, మానసిక వ్యాధి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది ఇట్లాంటి ఊహల లోకాల్లో ఉంటున్నారు. నాకంతా తెలుసు, ఏమీ ఎరుగనటువంటి వాడు కూడా అంతా తెలుసనే భావనలో మాట్లాడటం ఈ దినాల్లో కనిపిస్తుంది. బైబిల్ చెబుతోంది ఎదుట మనిషి యొక్క మనస్సు మరొక మానవుడికి తెలియదని. కానీ మనం పలుమార్లు అంటే వాడి సంగతి అంతా నాకు తెలుసు అంటారు. ఇంకో విషయం చెప్పని ఆశ్చర్యంగా ఉంటుంది, నీవేం మాట్లాడబోతున్నావో నాకు తెలుసు అనేవాళ్ళు కూడా ఉన్నారు. నేను అడిగాను వాళ్ళని చాలాసార్లు, అసలు మాట్లాడక ముందే మాట్లాడబోయేది తెలుసు అంటావేంటి? కనుక ఇక్కడ మనం గ్రహించాల్సింది ఉంది, ఏమీ ఎరుగక బుద్ధికి మించిన సంగతులను గురించి మాట్లాడుట. బుద్ధికి మించిన సంగతులు. కొంతమంది చట్టమంతా మాకు తెలుసు అన్నట్టు మాట్లాడతారు, ఐపీసీలో ఉన్న సెక్షన్స్ అన్నీ మాకు తెలుసు అన్నట్టుగా మాట్లాడతారు. వాస్తవానికి ఏమీ ఎరుగకపోయినప్పటికీ కూడాను. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, నీవు ఎరుగక మాట్లాడుతూ బుద్ధికి మించిన సంగతులు మాట్లాడుతూ నిన్ను నీవు పాడు చేసుకోవద్దు. నా బుద్ధికి మించిన సంగతులు అనే పదం మాట్లాడుతున్నప్పుడు, అవును, ఎంత మన బుద్ధి దేవుని యొక్క కాంప్రహెన్షన్ క్వశ్చన్ చేసే అంతటదా, దేవుడికి తీర్పు తీర్చే అంతటి గొప్పదా మన యొక్క బుద్ధి? బుద్ధికి మించినది అంటే ఆలోచనకు మించినటువంటిది, అవగాహనకు మించినటువంటి దాని గురించి మాట్లాడాను. సత్యం అంటే ఏంటో ఎరుగకుండానే నేను మాట్లాడేశాను, నాది చాలా తప్పిదం అనేది నేను గ్రహిస్తున్నాను. ఒక సంగతి నిన్ను అడిగెదను దేవా, దానిని నాకు తెలియచెప్పుము. వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కనులారా నిన్ను చూస్తున్నాను. కావున నన్ను నేను అసహించుకుని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుతున్నాను. వింటున్నారా? యోబు తన నిజ స్థితిని ఇప్పుడు గుర్తెరిగాడు. అందుకే ఇప్పుడు అతని యొక్క యాక్షన్స్లో మార్పు వచ్చింది, థింకింగ్లో మార్పు వచ్చింది, అతని యొక్క వర్డ్ డెలివరెన్సీలో మార్పు వచ్చింది, అతని యొక్క విధానంలో మార్పు వచ్చింది. This is very important. Repentance is very important. Understanding is very important. పశ్చాత్తాపడటం చాలా ప్రాముఖ్యమైంది. అవగాహనలోనికి తెచ్చుకొనుట చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ రాత్రి వాక్యం ఉంటున్న సోదరుడా సోదరి, నీ అవగాహన పెంచుకుంటున్నావా, లేక నీవంతా తెలుసుకుని బాధపడుతున్నావా? వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, ఇప్పుడైతే నేను నిన్ను కన్నులారా చూచుచూ ఉంటిని. ఇదేమిటి? వినికిడి చేత వింటం ఏంటి, కన్నులారా చూడటం ఏంటి? దేవుణ్ణి ఎవడు చూడగలడు?
దేవుణ్ణి ఎవడు చూడలేడు, గాలిని ఎవడు చూడలేడు కూడా. గాలి కంటికి కనపడదు. కానీ గాలి వస్తోందనేది ఎలా చెప్పగలం? గాలి వీస్తోందనేది చెట్ల ఆకుల కదలికను బట్టి చెప్పగలుగుతాం, స్పర్శను బట్టి చెప్పగలుగుతాం, శబ్దాన్ని బట్టి చెప్పగలుగుతాం, పరిసరాల్లో వస్తున్న మార్పులను బట్టి గాలి వీస్తోందని చెప్పగలుగుతాం. కనుక గాలిని ఎరుగినటువంటి వారు గాలి ఉన్నదని ఎలా చెప్పగలుగుతున్నారు? కంటికి కనబడకపోయినప్పటికీ కొన్ని పరిస్థితులను బట్టి ఎట్లా చెప్పగలుగుతున్నారో ఆ విధంగానే యోబు కూడా వినికిడి చేత ఒకప్పుడు విన్నాడు, కానీ ఇప్పుడు కనులారా చూస్తున్నాడు. అంటే అనేక మంది జీవితాల్లో దేవుని యొక్క కార్యాలు ఎంత గంభీరంగా జరుగుతాయో ఎరిగినటువంటి యోబు, దేవా నిన్ను ఇప్పుడు నేను కన్నులారా చూస్తున్నాను, ఒకప్పుడు విన్నాను. రోజు వాక్యం చెప్పే కొలది కూడాను వినికిడి నుండి చూచుట స్థాయికి ఎదుగుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఇప్పుడు నేను నిన్ను కనులారా చూస్తూ ఉన్నాను, కావున నన్ను నేను అసహ్యించుకొనుచున్నాను. దేవుణ్ణి చూచాడు కాబట్టి తనను తాను అసహ్యించుకున్నాడు. అంతకు మునుపు దేవుని వైపు చూడలేకపోయాడు. తనను తాను చూచుకుని తాను చాలా గొప్పవాడిని అనుకున్నాడు యోబు, నీతిమంతుని అనుకున్నాడు యోబు. కానీ దేవుని పరిశుద్ధత ముందు తన పరిశుద్ధత మురికి గుడ్డ అని తెలుసుకున్నాడు. ఈ రాత్రి వాక్యం ఏంటంటే, సహోదర సహోదరి, నీ నీతి క్రియలు దేవుని ఎదుట మురికి గుడ్డలు. చూడండి, అయితే ఇప్పుడు నేను నిన్ను కనులారా చూస్తున్నాను. అయితే అన్నాడు, ఇప్పుడు అన్నాడు. గతానికి ఇప్పుడు మార్పు ఏంటంటే, ఒకప్పుడు వినికిడి ద్వారా, ఇప్పుడు చూచుట ద్వారా. అప్పటికంటే ఇప్పుడు చాలా స్ట్రాంగ్ ఇన్ఫ్లుయెన్స్డ్ స్థితిలోనికి ఎదిగాడు యోబు. దేవుణ్ణి చూచాడు అంటే అర్థం ఏమిటి? దేవుని సన్నిధిని నేను అనుభవించగలుగుతున్నాను అని చెబుతున్నాడు. యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తరువాత ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగు సెలవిచ్చెను. ఆ మాటలు పలికిన తరువాత, అండర్లైన్ చేసుకోండి, ఏ మాటలు? ఆ మాటలు. ఆ మాటలు పలికిన తరువాత యోబు దేవునితో ఆ మాటలు పలికిన తర్వాత, ఏ మాటలు? పశ్చాత్తాపంతో మాట పలికిన తర్వాత, న్యాయపూర్వకంగా మాట పలికిన తర్వాత, అప్పుడు దేవుడైన యెహోవాను గురించి ఆయన అంటున్నాడు ఎలీఫజ్తో, తేమానీయుడైన ఎలీఫజ్తో, అంటే యోబు యొక్క స్నేహితుడితో యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు.
నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గురించి యుక్తమైనది పలుకలేదు. యుక్తమైనది పలుకలేదు. వాస్తవంగా యుక్తమైనది పలికినట్లుగా కనపడేది ఎవరు? ఎలీఫజు బృందమే. కానీ దేవుని యొక్క దృష్టిలో భౌతికపరమైనటువంటి విషయాలు ఎన్నికలోనికి రాలేదు. నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు గనుక నా కోపం మీ మీద, మీ స్నేహితుల మీద మండుతోంది. నా సేవకుడైన యోబు యుక్తమైనది పలికాడు, మీరు నా అతనిలాగా యుక్తమైనది పలకలేదు. అంటే మన మాటలో, మాట్లాడుతున్న మాటలలో కూడా దేవుని గురించి యుక్తమైనది పలకగలగాలి. దేవుడైతే ఇలా చేయడండి, దేవుడైతే ఇలానే చేస్తాడని చెప్పే స్థాయికి మనం రావాలి. తర్వాత యోబు నీ మీద నా కోపం మండుతోంది, నీ స్నేహితులిద్దరి మీద కూడా మండుతోంది అని చెప్పి ఎలీఫజుతో దేవుడు మాట్లాడుతున్నాడు. యోబులోని పశ్చాత్తాపం దేవుని కనికరాన్ని పొందుకుంది. దేవుని కనికరాన్ని పొందుకుంది యోబులోని పశ్చాత్తాపం. అతని స్నేహితులలో పశ్చాత్తాపం రావాలనేది దేవుడు కోరుతున్నాడు. నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గురించి యుక్తమైనది పలుకలేదు. యుక్తమైనది పలుకలేదు అంటే రియల్ క్యారెక్టర్ని గురించి ప్రస్తుతించలేదు అని అర్థం వస్తుంది. కనుక యోబు యొక్క జీవితంలో చూస్తున్నప్పుడు దేవుడిచ్చిన కితాబు చాలా గొప్పది. యోబు నా కొరకు మాట్లాడిన మాటలు అంగీకారం యోగ్యమైనది, గొప్పవి. కాబట్టి నా కోపం నీ మీద, నీ ఇద్దరు స్నేహితుల మీద మండుతోంది. ఎలీఫజు, జోఫరు, బిల్దదు, మీరు మాట్లాడిన మాటలు అన్బిబ్లికల్గా ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ప్యాగన్ రిప్రజెంటేషన్ కనిపించింది మీ దగ్గర. అందుకనే తేమానుడైన ఎలీఫజుతో నీ మీద నా కోపం మండిపోతుంది, నీ స్నేహితులు ఇద్దరి మీద కూడా మండుతుంది అన్నాడు. దేవుని ఉగ్రత ఒక మనుషుని మీదకి వస్తే అతను నాశనం అయిపోతాడు. వెంటనే కాబట్టి 7 ఎడ్లను 7 పొట్టేళ్ళు మీరు తీసుకుని రండి, నా సేవకుడైన యోబు వద్దకు పోయి మీ నిమిత్తం దహనబలులను అర్పించండి. అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును. యోబుకు వ్యతిరేకంగా, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడిన ఈ ముగ్గురు మిత్రులు కూడాను యోబు దగ్గరికి వెళ్ళి తమ కొరకు ప్రార్థన చేయించుకోవాలి. అప్పుడే దేవుడు వారి ప్రార్థన విని వారికి ఆశీర్వాదం ఇస్తాడు. నా సేవకుడైన యోబు మీ నిమిత్తం ప్రార్థన చేస్తాడు, మీ నిమిత్తం ప్రార్థన చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభువు నిజమైన సేవకుడు దేవునికి. ఆయన కూడా తండ్రి కుడిపార్శ్వాన ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, చూడండి, యోబు మీ నిమిత్తం ప్రార్థిస్తాడు. యోబు యొక్క ప్రార్థన దేవుడు వారిని క్షమించడానికి కారణమవుతుందని దేవుడు ఎరిగిన వాడై, యోబును గురించి ఎరిగిన వాడై యోబు ప్రార్థన చేస్తాడని డిక్లేర్ చేస్తున్నాడు. యోబు తన మిత్రుల కొరకు ప్రార్థన చేయాల్సిన బాధ్యత అతనికి ఉంది. ఎందుకంటే మిత్రులు అతను ద్వేషించారు. మీ అవివేకాన్ని బట్టి మిమ్మల్ని శిక్షింపక ఉండేటట్లు నేను అతన్ని మాత్రం అంగీకరిస్తాను. ఏలయనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు. యుక్తమైనది పలుకలేదు, యుక్తమైనది పలుకలేదు. వారు భక్తి కలిగిన వారై ఉండవచ్చును, వారు వేదం తెలిసిన వారై ఉండవచ్చును, కానీ వారు దేవునికి అనుకూలమైనది మాట్లాడలేకపోయినారు. దేవునికి ఇష్టమైనటువంటిది ఎలీఫజు యొక్క బృందం మాట్లాడలేకపోయినది. తరువాత తేమానీయుడైనటువంటి ఎలీఫజ్తో దేవుడి మాటలు, మీ అవివేకాన్ని బట్టి మిమ్మల్ని శిక్షింపక ఉండేటట్లుగా నేను అతనిని మాత్రమే అంగీకరించెదను. పాపము ఎవరికి వ్యతిరేకంగా చేయబడుతుందో ఆ వ్యక్తి పాప క్షమాపణ కొరకు రికమెండ్ చేయాలి. ఆ వ్యక్తి పాప క్షమాపణ కొరకు రికమెండ్ చేయాలి. ఆ వ్యక్తే పాప క్షమాపణను అంగీకరించాలి. కనుక ఇక్కడ అదే జరుగుతోంది. యోబు స్నేహితులు పాపం చేశారు యోబుకు వ్యతిరేకంగా, కాబట్టి యోబు వారికి ఫర్గివ్నెస్ ఇచ్చేటట్లుగా ప్రార్థించాలి. అర్థమవుతుందా? కాబట్టి యోబు ప్రార్థన మాత్రమే నేను అంగీకరిస్తానన్నాడు దేవుడు. ఎందుకని? యోబుకే వ్యతిరేకంగా వాళ్ళందరూ మాట్లాడారు. మీ నిమిత్తం నా నిమిత్తం ప్రభు ప్రార్థన చేస్తున్నాడు తండ్రి కుడిపార్శ్వాన, దేవుడు దాన్ని అంగీకరిస్తూ ఉన్నాడు. ఏలైనగా నా సేవకుడు యోబు పలికినట్లు మీరు నన్ను గురించి యుక్తమైనది పలుకలేదు. యుక్తమైనది పలకటం అంటే ఏమిటి? యుక్తమైనది పలకలేదు అంటే ఏమిటి? యుక్తమైనది అంటే దేవునికి అనుకూలమైనది, వాక్యానుకూలమైనది, వాక్యం ప్రకారం నడిచేది పలుకలేకపోయారు. తేమానీయుడైన ఎలీఫజును, షూహీయుడైన బిల్దదును, నయమాతీయుడైన జోఫరును పోయి యెహోవా తమకు ఆజ్ఞాపించినట్టు చేయగా యెహోవా వారి పక్షమున యోబును అంగీకరించెను. యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లుగా చేయగా, అండర్లైన్ చేసుకోండి, యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లుగా చేయగా. చూడండి, ఇది మన జీవితాల్లో అభ్యాసం కావాలి. దేవుడు చెప్పినట్లుగా చేయటం. మన ఆలోచనల్లో, మన క్రియల్లో, మన తలంపుల్లో, మన ఊహల్లో దేవుని యొక్క వాక్యం చొచ్చుకొని పోయి పనిచేసేటువంటిదిగా ఉండి పాపాన్ని నిరోధించి పాపపు క్రియలో పడకుండా మన విశ్వాస జీవితాన్ని కాపాడేదై ఉండాలి. అందుకని అంటున్నాడు, యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లుగా యెహోవా వారి పక్షమున యోబును అంగీకరించెను. యోబును దేవుడు అంగీకరించాడట.
కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసిన శిలువ యాగాన్ని దేవుడు అంగీకరించబట్టి ఆ శిలువ రక్తమున మానవ పాప ప్రత్యామ్నాయ బలియాగం జరిగింది. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితి మరలా అతనికి దయచేసిన. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతల అధికముగా యెహోవా అతనికి దయచేసి. యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసిన తర్వాత ఆశీర్వాదం వచ్చింది యోబుకి. చూస్తున్నారా, ఇక్కడ ఒక చిన్న మెలిక ఉంది. ఎవరైతే హింసించారో, ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే దూషించారో, ఎవరైతే హీనపరిచారో వాళ్ళ కొరకు దేవుడు ప్రార్థన చేయమన్నాడు. అలా దేవుని మాటకు లోబడి తన యొక్క ఇమోషనల్ ఫీలింగ్స్ని అణుచుకొని తీసివేసుకుని దేవుని మాటకు లోబడిన కారణంగా ట్రాన్స్ఫార్మ్డ్ లైఫ్ అనుభవించినటువంటి కారణంగా దేవుడు యోబును తిరిగి అంగీకరించి అతనిని ఆశీర్వదించాడు. యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో యోబు యొక్క ఆస్తుల సమీకరణ చూస్తాం. కానీ చివరి అధ్యాయంలోకి వచ్చేటప్పటికి ఆధ్యాత్మికంగా క్షేమస్థితి అతనికి కలగటం చూస్తాం. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, ప్రభువు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. మన కొరకు ప్రార్థించేటువంటి ఒక సంఘాన్ని, సహవాసాన్ని దేవుడు మనకు అప్పగించాడు. దీని యందు నమ్మకంగా ఉంటూ మనం నేర్చుకోవాలి. అప్పుడు అతని సహోదరులు, అతని అక్క చెల్లెళ్ళు, అంతకుముందు అతనికి పరిచయులై ఉండి వచ్చిన వారు అతనితో కూడా అతని ఇంట అన్నపానములు పుచ్చుకొని యెహోవా అతని మీదకు రప్పించిన సమస్తమైనటువంటి బాధలను ఏం చేస్తున్నారట? సమస్తమైన బాధలను గూర్చి ఎంత లేసి దుఃఖములు పొందుతున్నారు అతని కొరకు దుఃఖించు అతను ఓదార్చిరి. పరిస్థితి మారిపోయింది. పరిస్థితి మారింది. ఒకప్పుడు యోబును చూచి తోలనాడిన స్నేహితులు, గద్దెంప ప్రయత్నం చేసిన స్నేహితులు, సరి చేయటానికి ప్రయత్నం చేసిన స్నేహితులు, ఏమీ తెలియదు నీకు అని చెప్పినటువంటి స్నేహితులు ఇప్పుడు ఏమని మాట్లాడుతున్నారు? యెహోవా అతని మీదకి రప్పించిన సమస్త బాధను గూర్చి అంతలేసి దుఃఖాలు పొందుతున్న అతని కొరకు దుఃఖిస్తూ ఓదార్చారు. ఇక్కడ మీరు పాయింట్ అండర్లైన్ చేసుకోండి. ఎంత దుఃఖం పొందావయ్యా నువ్వు, ఎంత బాధను నువ్వు పొందావయ్యా, ఇది కలుగు చేసిన వాడు ఎవరు? యెహోవా. యెహోవా అతని మీదకు రప్పించిన బాధలు, యెహోవా అతని మీదకు తీసుకొచ్చిన పరిస్థితులు అతనిని అభివృద్ధి చేశాయే కానీ హీనపరిచి నాశనం అయితే చేయలేదు. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, ప్రభు చాలా గొప్పవాడు. ఆయన ప్రణాళిక ప్రకారం తన బిడ్డల జీవితాల్లో వ్యతిరేకమైన పరిస్థితులు అనుగ్రహిస్తాడు. వాటి వెనకాల దేవుని ఆశీర్వాద ఫలం ఉందనేది మర్చిపోకూడదు. యోబు మొదట ఆశీర్వదించబడిన దానికంటే మరి అత్యధికముగా ఆశీర్వదించబడ్డాడు. 12 యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా ఆశీర్వదించాడు. 14,000 గొర్రెలు, 6,000 ఒంటెలు, 1000 జతల ఎడ్లు, 1000 మగ గాడిదలు కలిగాయి. 7 కుమారులు, 3 కుమార్తెలు మరలా కలిగారు. యోబు మొదటి అధ్యాయంలో పోగొట్టుకున్న సంతానాన్ని తిరిగి మరి యొక్క 7 బిడ్డల రూపంలో దాన్ని పొందగలిగాడు. God is so gracious. దేవుడు చాలా కృపా కనికరాలు కలిగిన వాడు. ప్రార్థించిన వారి జీవితాల్లో పాపాన్ని క్షమించి వారితో సంబంధ సహవాసాలను రెగ్యులేట్ చేసి మరి వాళ్ళని ఆశీర్వదించడానికి దేవుడు ఎప్పుడు కూడా మానవుల పట్ల సిద్ధంగానే ఉన్నాడు. అతనికి 14,000 గొర్రెలు, 6,000 ఒంటెలు, 1000 జతల ఎడ్లు, 1000 ఆడుగాడిదలు కలిగాయి. సంతానం కలిగారు, ఆస్తి మరలా కలిగింది. వారు పోగొట్టుకున్నదంతా అత్యధికంగా సంపాదించుకోగలిగారు. యోబు ఏదైతే నష్టపోయాడు అనుకున్నామో అంతకంటే రెట్టింపు పొందగలిగాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దేవుని కొరకు వ్యయమై పాడైపోయేవాడు ఎవడునూ లేడు. దేవుని చేత శోధనకు అనుమతించబడినప్పుడు ఆధ్యాత్మిక వృద్ధే తప్ప ఏ విధమైన నష్టము ఉండదనేది మనం గుర్తెరగాలి. మరి అతనికి 7 కుమారులు, 3 కుమార్తెలు కలిగారు. అతను పెద్దవానికి జమీమా అనియు, రెండవ దానికి కెజియా అనియు, మూడవ ఆమెకు కెరెం హప్పాకు అనియు పేర్లు పెట్టాడు. యోబుకు 3 కుమార్తెలు కలిగారు. 3 కుమార్తెలకు పేర్లు పెట్టాడు. కెజియా, కెరం హప్పకు, జమీమా అనే పేర్లు యోబు తన కుమార్తెలకు పెట్టుకున్నాడు. ఆ కుమార్తెలు ఎటువంటి వారట? ఆ దేశమందంతటా యోబు కుమార్తెలంత సౌందర్యవంతులు కనబడలేదు. వారి తండ్రి వారి సహోదరులతో పాటు వారికి స్వాస్థ్యాలు ఇచ్చాడు. ఇశ్రాయేలు స్వాస్థ్యాలు పురుషులకే దక్కాయి, కానీ ఇక్కడ యోబు తన బిడ్డలకు కూడా స్వాస్థ్యం ఇచ్చినట్లుగా ఉంది. ఇప్పుడు స్త్రీలకు ఆస్తి హక్కు కల్పించినట్లు ప్రభుత్వం ఆ దినాన ఒకప్పుడు కుమార్తెలకు కూడా స్వాస్థ్యాలు కుమారులతో సమానంగా ఇచ్చినట్లుగా మనకు అర్థమవుతుంది. ఇవాళ చాలామంది కుమార్తెలు నిర్లక్ష్యం చేస్తున్నారు. వారికున్న ఇల్లు, పొలం, ఆస్తి మొత్తం కుమారులకే ఇచ్చేస్తున్నారు. కానీ కుమార్తెలు ఈక్వల్గా స్వాస్థ్యం పొందటం అనేది ఇక్కడ విచిత్రం. అటు తర్వాత యోబు 140 సంవత్సరాలు బ్రతికాడు. కుమారులను, కుమార్తెలను, మనుమళ్లను 4 తరాలకు కని చూచాడు. యోబు కాలం నిండిన వాడై మృతి పొందాడు. యోబు కాలం నొందిన వాడై మృతి పొందాడు. యోబు గ్రంథం అంతా ఏం తెలియచేసింది?
యోబుకు శ్రమలు కలిగాయని, అవి దైవ చిత్తానుకూలంగా ఆశీర్వాదం కొరకు కలిగిన శ్రమలని, ఆ శ్రమల చేత అతడు బాధించబడినప్పటికీ కూడాను దీవించబడిన వాడిగా అధికారిగా అతడు ఉన్నాడని మనం యోబు గ్రంథం నుంచి నేర్చుకున్నాం. 42 అధ్యాయాలు కలిగిన ఈ యోబు గ్రంథాన్ని మనం ప్రారంభించినటువంటి తేదీ, యోబు గ్రంథము ప్రారంభించిన తేదీ 26/8/2013. సమీక్ష ప్రారంభించాం. ఆగస్టు 26, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్. 42 అధ్యాయాలకు మనం 80 ఎపిసోడ్స్ ధ్యానం చేశాం. ఇది దేవుని మహాకృప, ఇది దేవుని మహాకృప. కనుక ఈ 80 ఇంచుమించు 80 ఎపిసోడ్స్కు సహకారం ఇచ్చినటువంటి బిడ్డలందరూ కూడా దీవించబడ్డవాళ్ళే. యోబు గ్రంథం యొక్క వాక్య ధ్యానాల ద్వారా నేను ఎంతగానో ఆశీర్వదించబడి దీవించబడ్డాను. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, 3 మాసాలు ఇంచుమించుగా ఈ ఒక్క బుక్ ధ్యానించాం. కీర్తనల గ్రంథం అయితే సంవత్సరం పడుతుందేమో. 150 కీర్తనలు, అందులో పెద్ద కీర్తనలు ఉన్నాయి, చిన్న కీర్తనలు ఉన్నాయి, వాటి వెనకాల చరిత్రలు చెప్పాలి. వీటన్నింటికి కూడాను మినిమం 1 year, above 1 year పడుతుంది. కనుక ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ముందుకు రమ్మని ప్రేమతో మనవి చేస్తున్న. రేపటి వాక్య ధ్యానంలో కీర్తనల గ్రంథము యొక్క సమీక్ష మనం ధ్యానం చేసుకోబోతున్నాం. ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రికాలపు వాక్య భాగమునకు సహకారం ఇచ్చినటువంటి కుటుంబం చాణక్యపురి కాలనీ వాస్తవ్యులు, ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారం ఇస్తున్నారు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానించుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ఈ కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా కూడా చూడవచ్చు. యేసే పరిష్కారము అని యూట్యూబ్లో మీరు గనక కొడితే మీకు ఈ కార్యక్రమాన్ని మరలా చూసే అవకాశం దొరుకుతుంది. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. యోబు గ్రంథపు వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన ప్రతి కుటుంబాన్ని ప్రభు దీవించినట్లు ప్రార్థిద్దాం. నేను కూడా వారికి వ్యక్తిగతంగా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన. రేపటి నుండి కీర్తన గ్రంథపు వాక్య ధ్యానాల కొరకు మనం సిద్ధపడుతున్నాం. ప్రార్థించండి. ఎపిసోడ్ సహకారాలు ముందుకు రండి. ప్రార్థించుకుందాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి వందనాలు. ఈ రాత్రి వాక్యమునకు సహకారం ఇచ్చిన మీ దాసురాలు దాసుడు బిడ్డను మీరు దీవించండి. ఈ రాత్రి మీ చేతికి మమ్మల్ని అప్పగించుకుంటున్నాం.
యోబు గ్రంథం ముగించడానికి మీరు ఇచ్చిన కృపకై వందనాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందమని యేసు ప్రభు పేరిట అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుని యేసు కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.